హాయ్ హలో అన్నలు, ఇక మనమైతే ప్రాసెస్ అన్నీ కడిగేసి పెట్టుకున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూడుర్రి. నూనె పోసుకున్నా ఆల్రెడీ. పచ్చకూర పచ్చకూర పప్పు కొంచెం అంత వేసుకున్నాం. గిన్నె పెట్టు ఇటు ఇట్లా ఇల్లు గిన్నె చూసుకోవాలి. ఓకే, స్టార్టింగ్ అయితే కొన్ని హెల్త్కి మంచిది, షుగర్ ఉన్నా ఏది ఉన్నా కానీ తక్కువ అయిపోతాయి. కొంచెం మెంతులు వేసుకోర్రి. తర్వాత ఆవాలు
అరే దిలీపు అన్న
అంతా చిన్న పెట్టుకుంటున్నా.
రేపటికి
జీలకర్ర వేసుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ చేతిలో మంచిగా నలుగురు ఇట్లా నలిసి లేసిరు అనుకో టేస్ట్ మంచిగా వస్తుంది, స్మెల్ వస్తుంది మంచిగా. ఎల్లిగడ్డలు,
పప్పు తింటామా?
పచ్చిమిర్చి,
చాలు, అది ప్యాక్ చేస్తా.
కళ్యమాకు,
పప్పు తింటాను మస్తు అవుతుంది, కారం ఉంటుంది కాబట్టి.
ఉల్లిగడ్డలు వేసిన తర్వాత మంచిగా గోలించుకోవాలి. దుబాయి దేశంలో అన్నా మనము
పప్పులకు కావాల్సినవి ఇగో రెడీ చేసి పెట్టిన.
ఇవైతే మగ్గని పక్క పూట దిలీప్ అన్న పప్పు వండుతుండు, చూపెడదాం. ఇక మా అన్న ఇక్కడ ఏంది రైస్ పెట్టిండు, పక్క పూట ముత్తన్న చింతపండు విసుకుతుడు మంచిగా. నమస్తే ముత్తన్న, అంత మంచిగా? ఏం కూర వండుతున్నావు? పప్పు. బోడకాకరకాయ బొట్టు మేయ జుట్టు అని చెప్పేసి ఒక చిన్నప్పుడు విన్న కహాని నేను. ఇగో ఇప్పుడు అన్న అదే కూర వండుతుండు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇగో చింతపండు నానబెట్టి పిసుకుతుండు. ఇగో ఇక్కడనైతే బోడకాకరకాయలు అన్న ఆయిల్ పోసుకున్నాడు ఆల్రెడీ. ఇక్కడనైతే పప్పు మంచిగా మరగబెట్టిండు. ఓకే, ఇది సపరేటా సపరేటా సపరేట్ సపరేట్ చేస్తూ ఎలా ఇంగ్రీడియంట్స్ సూపర్ ఉంటుంది. Okay Muthanna, thank you. Dilip sir నమస్తే, కొత్త పెళ్ళి కొడుక మంచిగా సిగ్గు పడుతున్నావు బాగా.
నమస్తే నమస్తే, అంతా బాయ్.
అయ్యో ఇటు చూడు ఒకసారి,
ఏ పో,
మాకు వీడియో హాయ్ చెప్పు ఒకసారి.
Hi hi.
Hi, కత్తితో కొట్టేస్తానట్టు చెప్తున్నావు. ఓకే, ఇక మన కర్రీస్ అయితే ఇందాక వచ్చింది చూడుర్రి. కొంచెం మంట ఎక్కువ పెట్టుకుందాం.
వీడియోలో పడితే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎప్పుడు ఉంటామో పోతామో తెలియదు, అవునా? అట్లాంటి సడన్లీ మేము వెకేషన్ పోయినప్పుడు మా మామ సడన్లీ పాపం చనిపోయిండు. నాకు అనిపించింది ఆయన పోతున్న ఒక వీడియో తీసుకుంటే మంచిగా ఉంటుండే, ఎప్పుడు చూసుకుందాం అనిపించింది. మేము అది తీసుకోలేకపోయినాం అసలు. ఏం చేద్దాం, మన బ్యాడ్ లక్ అది. అందుకే వీడియో తీసుకుని పెట్టుకుంటే కొంచెం అప్పుడప్పుడు మనం కూడా చూసుకోవచ్చు.
పసుపు వేసిన. అయ్యో మళ్ళీ వేసినామని.
వాడు ఏమన్నాడు?
ఉప్పు ఒక స్పూన్ వేసిన.
ఇక ఇవి అయితే మంచిగా గోలించుకోవాలి పచ్చకూరకు. ఓకే, కొమ్మ ఉయ్యాల కూని జంపాల అమ్మ ఒడిలో నేను ఉయ్యాలుగాల ఉయ్యాలుగాల.
బాగా
బంద్ చేసి పోయింది,
చికెన్
నానబెట్టి ఎట్లా మరి?
నాన్నాక.
ఇలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పసుపు. అయ్యో మీ అందరూ చూసేది గరం గరం వెల్లిపాయ కారం.
అవి ఓ సగం అయ్యి సగం ఉంచు. ఎల్లిపాయ మొత్తం వేసేయి. పప్పులకు కొడుతున్నా, పప్పులకు వేసేయి, కూరలో కొడుతున్నా. ఎండుమిర్చి అట్లున్నాయి.
ఇవి
అవి కూరలో కదా.
ఇవన్నా మరి
మన
మంచిగా ఇట్లా గోలించుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. పసుపు వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
ఎండుమిర్చి ఎక్కడ పెట్టావు?
ఏంటి అవేంటి బయట వేసి పెట్టినావు నువ్వు? నూనె ఎక్కడ? నూనె ఎక్కడ ఉన్నది? ఎస్ అంటే మేము పిచ్చోళ్ళ.
చల్ల నీళ్ళ గరం నీళ్ళ గరం పోతున్నాయి.
గరం గరం ఏ గరం
ఇక్కడ గరం చేద్దాం రండి, నీళ్ళు మీరు రాండి.
కలిపిన షుగర్ వేసిన, బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకోవాలి, బెల్లం ఉంటే బాగుంది.
ఇప్పుడైతే పచ్చకూర
చిన్న చాకు ఉందా మీ దగ్గర? చిన్న చాకు.
ఉన్నది.
ఏ.